Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ఎందుకంటే మా బాబుకి అవుటింగ్ ఇచ్చారు. ఎర్లీ మార్నింగ్ రైల్వే స్టేషన్లో చల్ల గాలి వస్తుందండి, హాయిగా నిద్ర వస్తుంది. ఆ గాలికి నిద్ర నిద్ర మత్తుగా అనిపిస్తుంది. మంచిగా చల్లని గాలి వీస్తుంది. ఎవరో చూడండి మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకొని వెళ్తున్నారు, అక్క చెల్లెళ్ళేమో. ఇంకా వెయిట్ చేయగా వెయిట్ చేయగా ట్రైన్ వస్తుంది. ఇదిగోండి మా మమ్మీ వాళ్ళ కోసం బొరుగులు బస్తా వస్తుందండి వయ్యారి. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసి చూడంగా చూడంగా వస్తుంది. రిజర్వేషన్ చేశారు మా హస్బెండ్. రిజర్వేషన్ వచ్చి ఇక్కడే మా ముందు ఆగితే బాగుండని మనసులో అలా అనుకుంటున్నాను. చూడంగా ఈ లోపల ట్రైన్ వచ్చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది, సండే. మా బాబుకి అవుటింగ్ ఇచ్చామని ఫోర్ డేస్ ముందే కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది. అందుకని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మా బాబుతో వన్ డే స్పెండ్ చేయాలని చెప్పి. ఇంకా మేము వెనక్కి వెళ్ళకుండా మా హస్బెండ్ రిజర్వేషన్ చేసింది మా ముందే వచ్చి ఆగింది. ఇదిగోండి ఎస్ ఫోర్లో మా రిజర్వేషన్ అయింది. ఇంకా వెళ్ళి మా సీట్లు ఎక్కడున్నాయో మా బాబు దగ్గరికి వెళ్తున్నా. అంటే ఒకరోజు ముందు నుంచే నాకు నిద్ర రాదు, ఎప్పుడెప్పుడు వెళ్తామా అనే ఎక్సైట్మెంట్తో. కానీ ఈసారి ట్రైన్ ఎక్కిన తర్వాత డీప్గా స్లీప్లోకి వెళ్ళిపోయా. మా హస్బెండ్ గుంటూరు వచ్చే ముందు లేపారు, లే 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 అని. ఇంకా గుంటూరు రైల్వే స్టేషన్ వచ్చేసింది. నాకు నిద్ర మబ్బు వదలలేదని చెప్పి మా హస్బెండే అన్నీ క్యారీ చేస్తున్నారు. ఆ బొరుగులు బస్తాని, బ్యాగ్ని అన్నీ మా హస్బెండే క్యారీ చేస్తున్నారు. ఇంకా గుంటూరు రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకుంటున్నాం. గుంటూరు దాకే మేము రిజర్వేషన్ చేసుకున్నాం. ఒక్కోసారి విజయవాడకి లింకు ఉంటుందా ఉండదా అని ట్రైన్ ఎమ్మటే. ఇంకా నా మా హస్బెండ్ ఇక్కడ కూర్చొని నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తున్నారు. ఈ లోపల ఇక్కడ టెడ్డీ వేర్స్, ఫోన్ పౌచులు అన్నీ కనిపించినాయి. అలా విండో షాపింగ్ చేసి చూద్దామని చెప్పి ఇలా వచ్చాను. డిఫరెంట్ పౌచులు అన్నీ ఉన్నాయా అని అన్నీ పై అన్నీ మొత్తం అలా చూసేసి రైల్వే స్టేషన్లోనే ఉందండి షాపు. ఇంకా మొత్తం అలా చూసేసి ఇంకా మా హస్బెండ్ టికెట్ తీసుకొని వచ్చారు.
ఎర్లీ మార్నింగ్ సెవెన్ అవుతుంది. ట్రైన్ ఈరోజు త్వరగానే తీసుకొచ్చింది. ఇంకా వెళ్ళి లిఫ్ట్ ఎక్కామండి. లిఫ్ట్లో ఫుల్ ఫుల్ అయిపోయి లిఫ్ట్ కదలలేదు. కదలకపోయేటప్పటికి కొంతమంది దిగారు. దాంట్లో మా హస్బెండ్ కూడా దిగారు. నేనైతే లిఫ్ట్లోనే కిందికి వెళ్ళిపోయాను. మా హస్బెండ్ చూడండి స్టెప్స్ దిగి కిందికి వస్తున్నారు. ఇంకా ఆయన అదిగోండి స్టెప్స్ దిగి కిందికి వస్తున్నారు. మొబైల్లో చూస్తున్నారు ఏ ప్లాట్ఫామ్ సింహాద్రి ఎక్స్ప్రెస్ ఏ ప్లాట్ఫామ్ మీదకి ఇస్తారా అని చూస్తున్నారు. ఇంక ఇద్దరం ఈ బొరుగులు బస్తాని చంటి పిల్లల చంటి బిడ్డలా మోసుకొని ఈ ట్రైన్ ఎక్కేసాం, సింహాద్రి ఎక్స్ప్రెస్. ఇంకా మా హస్బెండ్ టీ కాఫీ తాగే అలవాటు ఉంది, నాకైతే లేదులేండి. ఇంకా కాఫీ తీసుకున్నారో టీ తీసుకున్నారో. ఇక్కడ కాఫీ టీ టీ తాగానే ఇంకా ట్రైన్ బయలుదేరింది. ఇంకా నాకు ఎక్సైట్మెంట్ స్టార్ట్ అయింది, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా కాసేపట్లో అని ఎక్సైట్మెంట్. ట్రైన్ ఫాస్ట్గా వెళ్తే బాగుండు అనుకుంటున్నా, ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అనుకుంటున్నా, ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇదిగోండి మల్లె తోటల్లో మల్లెపూలకి వస్తున్నారు కూలోళ్ళంతా. మా చె మా ఊర్లో మల్లె తోటలు ఎక్కువ ఉంటాయి. వానపడి రోడ్లు నదులు సముద్రాలని నదుల్ని తలపిస్తున్నాయి. వాన వానలకి రోడ్లన్నీ చెరువులు చెరువుల్లాగా అయిపోయినాయి వాటర్ తోటి. ముందు రోజు బాగా వాన పడ్డట్టుంది. ఈ రోడ్డు కూడా చూడండి చెరువులా ఎలా కనిపిస్తున్నాయో, నదులు చెరువుల్లాగా. ఇంకా చూస్తుండగానే నేను పుట్టి పెరిగిన మా ఊరు వచ్చేసింది. ఇదేనండి నా పుట్టిల్లు ఉంటుంది ఇక్కడే, నేను పెరిగింది ఇక్కడే, మా ఊరు మంగళగిరి. నా ట్రైన్ స్లో అవుతుంది. మా హస్బెండ్ చూడండి ఇక్కడ నాకు బాయ్ బాయ్ చెప్పేసి దిగరు. కొడుకుని తీసుకురావడానికి విజయవాడ వెళ్తా అంటే బాబు ఫోన్ చేసి నేను ఆటో ఎక్కి నేను వస్తాలే నాన్న, బస్సు ఎక్కి నేను వస్తా, ఆటో ఎక్కుతున్నాను కాల్ చేశారు. పాకెట్ మనీ తీసుకున్నా నాన్న కాలేజీలో అన్నారు. మా ఆయన మా హస్బెండ్ చూడండి బాబుని తీసుకురావడానికి విజయవాడ వెళ్తున్నారు ఈ ట్రైన్లోనే. నన్ను ఇక్కడ వదిలేశారు. అదే బాయ్ చెప్తుంటే ఓవర్ యాక్షన్ చేయకుండా ఇంకెళ్ళు వదిలేస్తావా అంటే మీ డాడీ వచ్చి ఉంటారులే ఫోన్ చేసావు కదా అని ఇక్కడ చూడండి బాయ్ చెప్తున్నారు.
అదో బాయ్ బాయ్ అంటున్నాడు. మా అబ్బాయికి ఏమో అవుటింగ్ ఇచ్చేసారు, సెవెన్ థర్టీకే ఇచ్చే సెవెన్కే ఇచ్చేసారు డాడీ అవుటింగ్. నేను పాకెట్ మనీ తీసుకున్నా, ఇక్కడ ఆటో ఆటో ఎక్కాను. నేను మంగళగిరి వస్తాలే డాడీ అంటే ఈయనకు భయంతో వెళ్తున్నాడు కొడుకుని పికప్ చేసుకోవడానికి. మా హస్బెండ్ ఏంటో పిల్లలు పెద్ద అయినా సరే. మా ఊరికి రెండు ఫేమస్ అండి, ఒకటి పానకాల లక్ష్మీ నరసింహస్వామి, ఇంకోటి చేనేతకి. మా డాడీ వచ్చారు. మా డాడీ సండే కూడా రెస్ట్ లేదు. మా డాడీ సిక్స్త్ బెటాలియన్ ఏపీఎస్పీలో పోలీస్ అండి. ఏం డాడీ అంటే అంటున్నారు అందరూ డ్యూటీలో ఉన్నారు లేదా అని అటెండెన్స్ వేసుకొని వచ్చారంట. ట్రైన్ వెళ్ళంగానే ఎమ్మటే వచ్చారులేండి. ఇంకా మా డాడీ బైక్ బొరుగులు బస్తా పెట్టేసి ఇంకా బైక్ ఎక్కి మా డాడీ భుజాల మించి ప్రపంచాన్ని చూసి ఎన్ని రోజులు అవుతుందో. ఇంక ఇద్దరం బయలుదేరాం ఇంటికి. కళాధర్ దిగచ్చు కదా, వస్తాడు కదా వాడు అని మా డాడీ అంటుంటే వినడలే డాడీ చెప్తే అంటున్నాను. ఇదిగోండి మా పాప డెలివరీ అయిన హాస్పిటల్ ఇదే. నాకు ఈ లైన్లోకి రాగానే ఇదే గుర్తొస్తుంది, మా పాపను డెలివరీ అయిన హాస్పిటల్. మేము ఎప్పుడు మా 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 పుట్టింటికి వెళ్తున్నా సరే ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడి చుట్టూ రౌండ్ వేసే వెళ్తాం. ఇదిగోండి ఆర్చి, ప్రపంచంలోనే అతి పెద్ద గాలిగోపురం అండి మా లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం. ఇదిగోండి నరసింహస్వామి గుడి చుట్టూ ఒక రౌండ్ వేసేస్తాం ఇంటికి ఎప్పుడు వెళ్తున్నా వస్తున్నా. ఇటు సైడ్ చూడండి, కొండపైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి కొండపైన కనిపిస్తుందా? ఇటు సైడ్ పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇది రథం అండి, నరసింహస్వామి రథం. టూరిస్ట్ బస్సులతోటి ఇక్కడ ఎప్పుడు కలకల అంటది. ఇదిగోండి ఇదే ప్రపంచంలో అతిపెద్ద గాలిగోపురం, మా లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం. మా డాడీ వాళ్ళు సొంత ఇల్లు కట్టుకోకముందు ఈ లైన్లో ఇక్కడ రెంట్కు ఉండేవాళ్ళు. ఒక వన్ ఇయర్ రెంట్కు ఉన్నారు ఇల్లు కట్టుకొని. ఇంకా క్వార్టర్స్ చిన్నదైంది ఒకటి, అది శిథిలావస్థకు వచ్చినాయని క్వార్టర్స్లు పడేస్తుంటే ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. మా అమ్మ నా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది ఇక్కడే కూర్చొని. అదిగోండి మా అమ్మ, మా అమ్మకు మొక్కలంటే ఎంత పిచ్చో చూడండి. అరటి చెట్టుని కుండీలో పెట్టి పెంచుతుంది, చిన్న కుండీలో అరటి చెట్టును పెంచుతుంది.
ఇక్కడేమో ఇది మోకాలు నొప్పులు, ఇదేదో చెట్టు నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఈ తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్ చెట్టు చాలా ఉంటాయి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అంత హెల్దీ ఫుడ్డేనండి. చెనక్కాయలు ఉడకబెట్టింది. ఇంకా మా డాడీ ప్లేట్ కడుక్కొని వచ్చి నాకు టిఫిన్ సర్వ్ చేస్తున్నారు ఇక్కడ. ముందు చెనక్కాయలు తినివ్వు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంత హెల్దీ ఫుడ్ నాకు అసలు పోనే పోదు. ఇంకా చెనక్కాయలు పెట్టిస్తే ఇక్కడ కూర్చొని రోడ్డు మీద ఎదురుగా స్లాబ్ వేస్తున్నారు, అందుకే కూలోళ్ళంతా మెట్ల మీద కూర్చున్నారు. చెట్టు చూసారా, మారేడు మారేడు చెట్టు కాయలు కాసేసింది. చెట్టు నిండా కాయలు ఉన్నాయి, మారేడు కాయలు. ఇక్కడ కొంచెం స్థలం ఉంటే చూడండి ఎన్ని మొక్కలు పెట్టిందో మా మమ్మీ. గోరింటాకు చెట్టు, మారేడు చెట్టు, జామ చెట్టు, ఇంకా హెల్దీ హెల్దీ రాగి దోశలు పోస్తుంది, దోశలు తినమని. ఆ చెనక్కాయలు తిన్నాక ఇంకా ఉడకేసిన చెనక్కాయలు అయిపోయినాయి, ఇంకా దోశలు. ఇంకా నేను వస్తా వస్తా కాసరకాయలు తెచ్చాను, అవి ఒలుస్తుంది అమ్మ ఇక్కడ కూర్చొని. మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏ పని చేయను, తిని కూర్చుంటా నేను. ఇదిగోండి ఈ ఫ్రిడ్జ్తో నాకు మెమరీ ఉంది. మా చిన్నప్పటి నుంచి ఈ ఫ్రిడ్జ్ ఉంది. నేను పోలీస్ క్యాంప్లోనే చదివా, ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు. మా స్కూల్లో సై ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు లేయండి అని సైన్స్లో ఏదో లెసన్ చెప్తుంటే నేను ఒక్కదాన్నే లేస్తానండి. అంటే మా రూమ్ మొత్తంలో మా ఇంట్లోనే ఫ్రిడ్జ్ ఉంది. అప్పుడు ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎలా స్టోర్ చేసుకోవాలో అని చెప్తాను, ఇంకొకరు లేయండి అంటారు మా సారు. రూమ్ మొత్తంలో ఫ్రిడ్జ్ ఉన్నది నేనే అని లేస్తాను, ఇంకొకరు లేయమంటే ఎవరొకరు లేస్తే. నాకు అదే ఈ ఫ్రిడ్జ్ చూసినప్పుడల్లా మా చిన్నప్పటి నుంచి ఉంది ఈ ఫ్రిడ్జ్ అని. ఇంకా డాడీ బైపాస్ రోడ్డు మీదకి తీసుకొచ్చారు సీ ఫుడ్ కోసం. ఇవేంటి ఎండ్రకాయల ఇవి రో ఏం కావాలి అంటే ఫ్రాన్స్ రొయ్యల కోసం వచ్చాం, ఇక్కడ ఫ్రెష్గా ఉంటాయని బైపాస్ రోడ్డు మీద. ఇక మా చిన్నప్పుడు క్యాంప్ పోలీస్ క్యాంప్లోకి వచ్చి ఈమె రొయ్యలు అమ్మేది, అందుకని మా డాడీ ఇక్కడికే తీసుకొస్తారు. ఫ్రెష్గా తాజాగా ఉంటాయండి బైపాస్ రోడ్డు మీద. ఇదిగోండి అందరు సీ ఫుడ్ అంతా ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది. ఈ ఎండకు ఉండలేకపోతున్నా అసలు. చేలల్లో వెళ్ళి వెళ్ళి నేను సన్ స్క్రీన్లు ఏమీ రాసుకోను, ఏంటో మొహం మండుతున్నట్టు అనిపించింది నాకు ఒక టెన్ మినిట్స్కి. ఇక్కడ నిలబడి టెన్ మినిట్స్కే ఈ రొయ్యలు ఒలచడానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇక్కడ ఆక్సిజన్ పెట్టి చేపలు ఎగురుతూ ఉన్నాయి.
ఇంక ఎండకు ఉండలేకపోయి అటు వెళ్ళానండి. అసలు మొహం మండుతుంది. చిన్న పిల్లలు చూడండి, సండే అని చెప్పి చిన్న చిన్న పిల్లలు ఇక్కడ వాళ్ళ పేరెంట్స్కి హెల్ప్ చేయాలని వచ్చారు. ఆదివారం స్కూల్లో సెలవు కదా అని. డిఫరెంట్ డిఫరెంట్ చేపలు అన్నీ ఉన్నాయి. ఎండకేమో నా మొహం మండుతూ ఉంది. అసలు ఎండకు నిలబడలేకపోతున్నా. చేలమ్మటి అలా వెళ్ళబట్టేమో స్కిన్ కొంచెం సెన్సిటివ్ అయింది. ఇంకా అవన్నీ వలచమని చెప్పి ఇక్కడ నాటుకోడి కోసం వచ్చా. ఎక్కడ నాటుకోడి లైవ్ ఉంటుందని మా డాడీ మొత్తం అలా సెర్చ్ రెండు మూడు చికెన్ షాపులు ఆపారు. రెండు మూడు చికెన్ షాపులు ఆపి కల్తీ లేకుండా మంచి నాటుకోడి ఎక్కడ ఉంటుందని ఇక్కడ సెర్చ్ చేయగా ఈ షాప్లో కనపడింది. ఇంకా ఇక్కడ డాడీ నాటుకోడి చూస్తు చూపిస్తున్నారు. మా ఇంటికి రావాలంటే మా హస్బెండ్ భయపెడతారు భయపడతాడండి, ఫుడ్ పెట్టి చంపేస్తారు మీ అమ్మోళ్ళని. ఈరోజు మా ఇంట్లో ఫ్రాన్స్ బిర్యానీ, నాటుకోడి కర్రీ, ఈ కోడిని ఓకే చేసాము. అల్లుడు వస్తే ఆ మాత్రం ఉండాలి కదా. మా డాడీ ఇక్కడ దగ్గర ఉండి ఇంకా క్లీన్ చేపిస్తున్నారు. కోడిని ఏమైనా మార్చేస్తారని మా డాడీ అలాగే ఉండి లోపు చూస్తున్నారు అక్కడే దగ్గరుండి. ఇంకా కోడి క్లీనింగ్ అయిపోయి బయటకు వచ్చింది. ఇక్కడ తలకాయ తలకాయ మాంసం కట్ చేస్తుంటే మా డాడీ తలకాయ మాంసం కూడా తీసుకెళ్దాం అంటున్నారు. ఇంకా లోపల క్లీనింగ్ సెక్షన్ దగ్గర అలాగే ఉండి చేపిస్తున్నారు డాడీ, కోడి ఏమన్నా తేడా వస్తుందా అని. ఇంకా కోడిది కాల్చే ప్రాసెస్ అంతా అయిపోయింది. కోడి రెడీ అయ్యి బయటకు వచ్చింది. ఇంకా డాడీ ఇక్కడ పీసులు కట్ చేపించేసి ఇక్కడ డబ్బులు పే చేస్తున్నారు. పీసులు కట్ చేసేటప్పుడు కానీ దగ్గరుండి చేపిస్తున్నారు. వెయిట్ చూపిస్తున్నారు. రెండున్నర కేజీ ఉన్నట్టుందండి ఇది వెయిట్. ఇది ఇక్కడ బ్లా ఇదంతా నీట్గా తీయమని చెప్తున్నారు. ఇంకా దగ్గరుండి పీసులన్నీ కట్ చేపించేసి ఇంక ఇక్కడ బిల్లింగ్ డబ్బులు ఇచ్చేస్తున్నారు. మా డాడీ ఎప్పుడూ చికెన్ తీసుకోరండి, బాయిలర్ కోడి అలాంటివి ప్రిఫర్ చేయరు. ఎప్పుడైనా ఇంట్లో మటను. మా చిన్నప్పటి నుంచైనా అసలు బాయ్ కో చికెన్ మాంసం చాలా తక్కువ. మేము బాయిలర్ కోడి తినం, నాటుకోడి. ఇంకా అమ్మ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నేను వేసి ఇచ్చా క్లీన్ చేయని, నాటుకోడి కాలుస్తారు ఇంకా క్లీన్ చేయరే అని చెప్తుంది. నాకు ఆ విషయం తెలియదు. ఇంకా రొయ్యలు ఇదిగోండి, మేము తెచ్చిన రొయ్యలను ఉప్పు పసుపు వేసి బాగా కడుగుతుంది.
కాలికి మా అమ్మకి పుండైపోయినా సరే నీళ్ళల్లో వద్దంటే నాంతానే ఉంటుంది. మనిషిని పెట్టుకోరు, ఇద్దరు మా పని మేమే చేసుకుంటూ ఉంటారు. ఇంకా రొయ్యకున్న నారంతా తీసేసి ఇచ్చింది మా అమ్మ. నల్లగా నార పేగు లాంటిది ఉంటుందండి రొయ్య మీద, అది తీసేయాలి. ఒక్కొక్కటి తీసి నీట్గా తీసిచ్చింది. ఇంకా నేను ఇక్కడ మసాలా అంతా పట్టిస్తున్నా. ఉప్పు, కారం, పసుపు, పెరుగు, ఉల్లిపాయలు, మసాలా మొత్తం పట్టించేసి ఒక వన్ అవర్ మ్యాగ్నే అక్కడ పెట్టాను. ఇంకా ఆనియన్స్ డీప్ ఫ్రై చేస్తున్నా ఇక్కడ. నా బిర్యానీకి ఫ్యాన్స్ ఉన్నారండి. ఫ్రాన్స్ బిర్యానీ ఈరోజు మా ఇంట్లో. ఇంకా ఇంట్లో చూస్తే ఇన్వర్టర్ కరెంటు పోయింది. ఇన్వర్టర్ మీద అన్నీ రన్ అవుతున్నాయి. మా డాడీ మిక్సీ ఎందుకు, నేను రోట్లో వేసి దంచిస్తా అని చెప్పి చూడండి మా డాడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో వేసి దంచుతున్నారు. ఇంకా ఇక్కడ మా అమ్మ నాకు అన్నీ, మా మమ్మీ ఈరోజు నాటుకోడి కర్రీ మా మమ్మీ చేస్తుంది. కర్రీ వండుతుంటే టమాటాలు లావు ఉన్నాయి, ఇవి టేస్ట్ ఉండవు, నాటు టమాటాలు కావాలని ఇప్పుడు మళ్ళీ షాప్కి వెళ్ళింది. ఇంట్లో కేజీ టమాటాలు ఉన్నాయి కానీ లావు ఉన్నాయి, నాటుకోడిలో టేస్ట్ ఉండదు, పులుసు సరిగా రాదని చెప్పి చూడండి షాప్కి వెళ్ళి నాటు టమాటాలు తెచ్చుకుంది. మా అమ్మ అలా దేనికి రాజీ పడదు. బిర్యానీ రెడీ. ఈ బిర్యానీ హండి మా తమ్ముడు అన్నప్రాసన ప్రాసనకి పాయసం చేయడానికి బిర్యానీ, ఆహా మా తమ్ముడు అన్నప్రాసన గిన్నె అంటండి అది. ఇంకా మా డాడీ తిని సూపర్ సూపర్ అంటున్నాడు. ఇక్కడ ఆనియన్స్ వేసుకో డాడీ అంటున్నా నేను. నేను మా హస్బెండ్ మా బాబు కలిసి తినేసాము. ఇంకా తిన్న తర్వాత మా డాడీ గోరింటాకు ఎప్పుడు వచ్చినా మా అమ్మ నా చేతుల నిండా గోరింటాకు పెట్టాలని ఉంటుంది. గోరింటాకు నుంచి చెట్టుకు అలా పెంచిద్ది. మా అమ్మాయి వస్తే చేతుల నిండా కాళ్ళకి చేతులు గోరింటాకు పెట్టాలని మా అమ్మ చెప్పటం, మా డాడీ ఇక్కడ కుస్తీలు పడుతున్నాడు ఈ గోరింటాకు కోయడానికి ఆయుధాలన్నీ తెచ్చి. ఇంకా కొమ్మలు అందకుండా ఉన్నాయి. ఇంకా మా బాబు కర్ర తెచ్చి ఇచ్చాడు. ఇంకా మా డాడీ కుస్తీలు పడుతుంటే ఇంకా మా బాబు హెల్ప్ చేయడానికి వచ్చాడు. గోరింటాకు కొమ్మలు అందినే ఇంకా కట్ డాడీ కొమ్మలన్నీ కట్ చేస్తున్నారు. కొమ్మలు కట్ చేసి ఇంకా అమ్మకి ఇచ్చేస్తున్నా.
కొడేళ్ళన్నీ తీసుకొని డాడీ కొమ్మలన్నీ ఇరక్కొట్టారు. ఇంకా బిర్యానీ తిన్నాక నేను, మా బాబు, మా హస్బెండ్ ముగ్గురం కలిసి ఇంక బయటికి వెళ్తున్నాం. ఇంకా నేను వచ్చేటికి మా మమ్మీ కొమ్మలకు ఉన్న గోరింటాకంతా కవర్ కేసి పెడుతుంది, ఊరికి తీసుకెళ్ళాన పెట్టుకోమని. మా హస్బెండ్ మా బాబు రెడీ అయ్యి బయటికి బండి తీశారు. మా బాబు బండి తీరా బ్యాలెన్స్ చేయగలవా లేదని తీపిస్తున్నా. డ్రైవింగ్ మాత్రం మా హస్బెండ్ డ్రైవింగ్ చేసేది. మా బాబు ఎక్కంగానే మా డాడీ అరుస్తున్నాడు, ఏంట్రా నువ్వు. నా ముగ్గురం కలిసి షికారుకు బయలుదేరాం. ఇదిగోండి లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర నుంచి రౌండ్లు వేస్తే వెళ్తాం, బజార్ వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా. మా ఊర్లో ఫేమస్ అండి ఈ స్వీట్ షాపు. ఈ స్వీట్ షాప్కి వచ్చాం స్వీట్స్ తీసుకోవాలని. ఇంకా స్వీట్ షాప్కి వచ్చి ఇక్కడ ఏం మా మమ్మీ చిన్నప్పటి నుంచి మాకు అన్నీ బ్రాండెడే పెడుతుంది. అలాగే ఈ బ్రాండెడ్ మా పిల్లలకి కూడా పెట్టాలని ఈ స్వీట్ షాప్కి తీసుకొచ్చా. ఇక్కడ ఇన్ని స్వీట్స్, కేక్స్ ఇవన్నీ చూసి ఏం తీసుకోవాలో అర్థం కాలేదు, అలా చూస్తూ ఉన్నాను. మా బాబుని ఏం కావాలో సెలెక్ట్ చేసుకోరా అన్నాను. ఏమేమి ఉన్నాయని అన్ని వీడియో తీసుకుంటా ఉన్నా. మా హస్బెండ్ చూడండి స్వీట్స్ తీసుకోవంటే వీడియోస్ తీసుకుంటా అని ఒకటి వేసాడు. ఇక్కడ మా బాబు తింటుంటే ఇంకా మేము ఇక్కడ డ్రై ఫ్రూట్స్ స్వీట్స్ చాలా ఫేమస్ అండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఒక ఆరు ఆరు పీసులు తీసుకుంటే థౌజండ్ బిల్ అయిపోయిద్ది, ఆ రేంజ్లో ఉంటుంది. ఇక్కడ టేస్ట్ టేస్ట్ ఉంటుంది, కాస్ట్ కాస్ట్ అలాగే ఉంటుంది. ఇంకా మా బాబుకి స్వీట్స్ అని కొనిచ్చేసి హాట్స్ స్వీట్స్ కొన్న తర్వాత ఇక్కడ బాదం పాలు తీసుకున్నాం. బాదం పాలు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇంకా బాదం పాలు తాగేసి ఇంకా ఇక్కడ డస్ట్బిన్లో వేసి ఇంక ఇంటికి బయలుదేరు. దారిలో మా బాబు చెప్పులు తెగిపోయినాయి. పోయినసారే కొనిద్దాం అనుకున్నాం, వాడు అలాగే మేనేజ్ చేస్తూ ఉన్నాడు చాలా రోజుల నుంచి. చెప్పులు కొనిద్దామని ఇక్కడికి వచ్చాం. ఇంకా రెండు మూడు షాపులు తిరిగి మా వాడికి నచ్చిన చెప్పులు కొనిచ్చాము. మా హస్బెండ్ ఏం ముందు రోజు నేను చెప్పులు కొనుక్కుంటే అవి ఏమన్నా చెప్పులేనా, నీ పాదాలు ఏంటి, ఆ చెప్పులు వెడల్పు రాలేదు వద్దనంటే నేను మా వేరే చెప్పులు వేసుకొస్తే ఇక్కడ మళ్ళీ నాకు చెప్పులు కొంటున్నారు.
ఇదిగోండి నాకు సెలక్షన్ చేస్తున్నారు ఇక్కడ. నేను ముందు రోజు తీసుకున్న చెప్పులు ఆయనకు వీడియో కాల్ చేసి చూపించిన తర్వాత వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే రోజు వేసుకుని చూస్తే ఇవి వెడల్పే లేవు, ఈ చెప్పులు నీకు ఎక్కడ సరిపోతాయి నీ పాదాల కంటే. నా చెప్పులు షాపింగ్ అయిపోయింది. తండ్రి కొ తన్ ఇంకా నేను నా కొడుకు చెప్పులు షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి మేము తెచ్చిన స్వీట్స్ ఆర్ట్స్. ఇంకా మా మమ్మీ క్యారేజ్ ప్యాక్ చేస్తుంది ఇక్కడ. నైట్ వండుకోకుండా మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే రెండు రోజులు వంట చేసుకోకూడదని అన్నీ ప్యాక్ చేస్తూ ఉంటుంది. ఇంకా మా బాబుకి బాయ్ చెప్పి మా అమ్మకి బాయ్ చెప్పి ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్ దగ్గర దించుతున్నారు మా డాడీ. మళ్ళీ లక్ష్మీ నరసింహస్వామి గుడి చుట్టూ ఒక రౌండ్. ఏంటో తెలియని బాధ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంటే, చెప్పలేని బాధ. ఇంకా మా డాడీ బస్ స్టాండ్ దగ్గర నన్ను దించి ఇంకా మా హస్బెండ్ ఎక్కించి రావడానికి వెళ్ళారు. ఇదిగోండి నేను చదివిన గడ్సే స్కూల్ ఇది, చింత కింద కనకయ్య గడ్సే స్కూల్. ఇంకా మా మా డాడీ నన్ను ఇక్కడ రోడ్డు మీద దించారు. నేను బస్ స్టాండ్ ఎదురుగా గుంటూరు వెళ్ళే బస్సుల కోసం చూస్తున్నా. ఈ లోపల ఇంకా మా హస్బెండ్ ఎక్కించుకొచ్చారు. మా హస్బెండ్ అలా తీసుకొచ్చారో లేదో ఎమ్మటే బస్సు వచ్చింది.
Thanks for watching. Please do like, share, subscribe to my channel. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.